నిర్దోషి అని ఎంచబడిన వాడు దేవుడు ఎంచాలి నిన్ను నన్ను. ఎంచబడ్డావా? నిర్దోషిగా తీర్చాడా? అందుకే ఈ శిలువ మరణం మనల్ని నిర్దోషులుగా తీర్చడానికి, పాప పరిహారం చేయడానికి, క్షమించడానికి ప్రభు మరణం. ఆ సిలువను చూసన్నా బాధపడరు, ఆ వేలాడుతున్న యేసయ్యను చూసన్నా బాధపడరు. ఇంకా పాపం చేయాలని ఆశగా ఉందా? ఆ వేలాడుతున్న యేసు తలలో సిగ్గు పెట్టు, తుడుచుకోవడానికి చేతులు లేవు, మేకలు కొట్టేయబడినాయి, లేదు. శరీరం అంతా గాయాలు గాయాలు. మన శరీరం, ఈ శరీరాన్ని పవిత్రం చేయాలి. దీంట్లో ఒక సూది మోపినంత కూడా ఈ దేహంలో పరిశుద్ధత లేదు మనకి. పాపంలో పుట్టాం, పాపంలో పెరిగాం. ఆ ప్రభులో సూది మోపినంత అపవిత్రత లేదు, మనలో సూది మోపినంత పరిశుద్ధత లేదు. అందుకని ఆయన మన కోసం అలా చనిపోయాడు బిడ్డ. అందుకే ఈ సిలువ ధ్యానం, ఈ సిలువ మాటలు, ప్రభు శిక్ష, నా శిక్షది, నాకొచ్చే మరణం, నా పాపానికి శిక్ష ప్రభు ధర్మశాస్త్రం ద్వారా చెప్పేశాడు. పాపం ఎవరైతే పాపం మోషేతో చెప్పాడు, ఎవరైతే పాపం చేశాడో వాడే మరణమునందున అన్నాడు. కనుక నా మరణం నీ మరణం ప్రభు తీసుకున్నాడు కనుక చూడండి, యోహాను సువార్త పద అధ్యాయం పద్దెనిమిది వచనం నేను చదువుతున్నాను. ఎవడును పది పద్దెనిమిది, ఎవడును నా ప్రాణము తీసి కొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. చూసారా ఎలా పెడుతున్నాడు ప్రాణం? నా అంతటా నేనే నీకోసం బలైపోతున్నాను, నేనే నీకోసం బలైపోతున్నాను, నా కోసం ప్రాణం పెట్టడానికి అధికారం ఉంది, ప్రాణం తీసుకోవడానికి అధికారం ఉంది, నాకు అధికారం ఉంది, నాకు నా అంతట నేనే పెడుతున్నాను. ఎందుకు ఎందుకు పెట్టాడు?
ప్రాణం ఎందుకు పెట్టాడు? నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి నరకానికి వెళ్ళిపోతావని, నేను వెళ్ళిపోతానని, ఆయనతో పాటు అక్కడ ఉంటామని ప్రాణం పెట్టాడు దేవుని బిడ్డ. కనుక మరి ఆత్మ ఏంటి? ఆత్మ వెళ్ళింది కదా, ఆత్మ ఏంటి అసలు? ప్రభు యోహాను సువార్త నాలుగు అధ్యాయంలో
ఆత్మ. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించు వారు ఆత్మతోనూ ఇరవై నాలుగు.
ఇరవై నాలుగో వచనం, నాలుగు ఇరవై నాలుగు ఒక్క మా ఒక్క మాటే, దేవుడు ఆత్మ.
దేవుడు ఆత్మ కనుక
దేవుడు ఆత్మ.
ఆత్మ.
ఆదిలో దేవుడు ఏమై ఉన్నాడు?
ఆత్మ.
ఆత్మ. మనకేముంది? శరీరం ఉంది. ఈ శరీరం రక్త మాంసాలతో కూడింది. ఈ శరీరం రక్తం మాంసం. ప్రభుకి రక్త మాంసాలు లేవు మొదట్లోనూ. అర్థమైందా? దేవుడు ఆత్మస్వరూపి, అంతటా వ్యాపించాడు. మోషేతో మాట్లాడాడు, ఆదామవ్వలతో మాట్లాడాడు, సమూయేలుతో మాట్లాడాడు, ప్రవక్తలతో మాట్లాడాడు, ఆత్మ ద్వారా మాట్లాడాడు ఆయన. అప్పుడు రక్తమాంసాలు లేవు. పాపం లోకంలోకి వచ్చాక, ఈ రక్తమాంసాలు వచ్చాక, ఈ శాపం వచ్చాక, ఈ శాపానికి, ఈ రక్తమాంసాలు కలిగినటువంటి ఈ శరీరానికి విమోచన రావడం కోసం ఆయన రక్త మాంసాలు ధరించుకోవలసి వచ్చింది. ప్రభువే ఆత్మ. కొరింథీ పత్రికలో కూడా ఉంది. ఇక్కడ దేవుడు ఆత్మ అని ఉంది, ప్రభువే ఆత్మ. అందుకని చూడండి, రెండో పేతురు మూడో అధ్యాయం, రెండో పేతురు మూడో అధ్యాయం ఇరవై పంతొమ్మిది వచనం చదవండి. దేవుడు దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినముల్లో వాడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించాను. నోవహు కాలంలో, ఇప్పుడు నోవహు కాలంలో వాడ సిద్ధపరుస్తున్నారు. మరి ప్రభు వెళ్ళి బోధించాడా? ప్రభు వాళ్ళకి కనపడ్డా? లేదు. నోవాహులో ఉండి, అక్కడ నోవాహులో ఉండి నీతిమంతుడు, దేవునితో నడిచినవాడు, దేవుని కృప పొందినవాడు, అతని వంటి వాడు ఎవడో లేడు, నిందారహితుడు. గొప్ప సాక్ష్యం నోవాహు గురించి. నిందారహితుడు. ప్రభు అంటాడు, ఈ తరం వారిలో చూస్తే నువ్వొక్కడవే నాకు నీతిమంతుడుగా కనబడుతున్నావు అన్నాడు. అలాంటి వ్యక్తిని వాళ్ళు ఉండి బోధించాడు, ఆత్మరూపిగా ఉండి బోధించాడు. కనుక మోషేతోటి కొండ మీద దహించే అగ్నిగా ఉండి మాట్లాడు. కనుక ఇప్పుడు మరి ఆత్మ కనుక ఆత్మకి రక్త మాంసాలు ఉండవు, అందుకని ఆత్మరూపిగా వెళ్ళి బోధించాడు. మత్తయి సువార్త ఒకటి అధ్యాయం చూడండి, ఇరవై ఒకటి ఇరవై మూడు, ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడు. ఆమె యొక్క కుమారుని కన్ను ఇరవై, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఇప్పుడు ఆత్మకు రక్తమాంసాలు లేవు కనుక ఆ ఆత్మ మరియమ్మ గర్భం గర్భం ఎలా ధరించిందంటే ఆత్మ, ఆత్మకి రక్తమాంసాలు ఏర్పడినాయి. అర్థమైందా? ఆత్మ రక్తమాంసాలు లేదని చెప్పాను.
ఇప్పుడు మన మన శరీరానికి విమోచన రావడానికి, ఎందుకంటే ఇది పరలోకం వెళ్తుంది, పరిశుద్ధుల శరీరాలు పరలోకం వెళ్తాయి. ఎప్పుడు మేఘం మీద ప్రభు వచ్చినప్పుడు క్రీస్తునందు మృతులు మొదట లేతురు. యేసులో చనిపోయిన వాళ్ళు, పరిశుద్ధులుగా చనిపోయిన వాళ్ళు, ప్రభు కొరకు కనిపెడుతూ చనిపోయిన వాళ్ళు, శరీర ప్రాణాత్మను పరిశుద్ధంగా పెట్టుకున్న వాళ్ళు, దేవుని ఆత్మతో నింపబడిన వాళ్ళు, లోకాన్ని జయించిన వారు, పాపాన్ని జయించిన వారు, క్రీస్తునందు మృతులు మొదట లేస్తారు. ఆ మీదట సజీవులమై నిలిచున్న మనము వాళ్ళతో కూడా ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడదాము, సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
ఆయనతో కూడా మీద కొనుక్కోబడి సదాకాలం ఆయనతో కూడా కూడా ఉందుము.
కనుక అక్కడ ఏం చెప్పారంటే, తన ప్ర ఆమె యొక్క కుమారుని కన్ను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును
పాపముల నుండి ఆయనే రక్షించు కనుక
గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతా జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థము. ఎవరంట ఇమ్మానుయేలు అంటే? దేవుడు మనకు తోడు. తోడుగా ఉండడానికి వచ్చాడు. నీకు నాకు తోడుగా ఉండడానికి వచ్చాడు. నిన్ను నన్ను పరిశుద్ధపరచడానికి వచ్చాడు. నీలో ఉండడానికి వచ్చాడు. నిన్ను నడిపించడానికి వచ్చాడు. నీకు సహాయం చేయడానికి వచ్చాడు. ప్రార్థన చేయడం రాదు కనుక ప్రార్థన చేయడం నేర్పించడానికి వచ్చాడు. వాక్యం అనుసరించే చేసేలా చేయడానికి వచ్చాడు. పరలోకం తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళాడు. అప్పుడు ఆత్మ కలిగిన వాడు ఆత్మ అక్కడికి వెళ్తుంది, శరీరం మట్టి అయిపోద్ది. మళ్ళీ ఆ ఆత్మను వెంట పెట్టుకుని వస్తాడు. సమాధుల్లో ఉన్న పరిశుద్ధుల శరీరాలు లేస్తాయి. అందుకని ఈ శరీరం పరిశుద్ధంగా ఉండాలి. దీన్ని పాపానికి వాడకూడదు. పాపానికి వాడడానికి ఇవ్వలేదు శరీరం. దేవుడు ఆలయంగా ఉండడానికి ఇచ్చాడు, పరిశుద్ధాత్మక ఆలయంగా ఉండడానికి ఇచ్చాడు తప్ప నీ ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు ఈ పనికి మాలిన దాని కోరికలు నెరవేర్చుకోవడానికి ఇవ్వలేదు. కనుక జాగ్రత్త బిడ్డ, ఎలా వాడుకుంటున్నావు నీ శరీరాన్ని? పాపానికి వాడేవా? వద్దు, రక్షణ పొందాలని దేవుని ఆశ.
ప్రభు యొక్క మరణం, ప్రభు యొక్క మరణం మనకి జీవాన్ని ఇచ్చింది. మనం అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా మన పాపాలు ఏం చేసినాయి అంటే మనల్ని చంపేసినాయి.
వచ్చిన వారమై
చచ్చిన వాళ్ళు దేవునికి మనం ఎలా కనబడతామంటే మృతులు, పాపం చేస్తున్న వాళ్ళు అందరూ మనం పాపం చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించెను.
కూడా బ్రతికించెను.
ప్రభువులో బ్రతకాలి మనం. ప్రభు ఆత్మ వచ్చి మనలో ఉండి మనల్ని సజీవులుగా చేయాలి. ఆయన మళ్ళా ఏమైంది? ప్రభు ఆత్మ వెళ్ళిపోయినా మళ్ళీ నాకు పెట్టడానికి అధికారం ఉంది, ప్రాణం తీసుకోవడానికి అధికారం ఉందని మళ్ళీ ఏం జరిగింది? ఆయన ఆత్మ వచ్చేసి సమాధిలోంచి ప్రభు శరీరం లేచిపోయింది. అలాగే మనల్ని కూడా చనిపోతే లేపుతారు. ఆత్మ ఉండాలి. ఆత్మ ఎలాగ ఉండాలి? నీ హృదయం కడగబడాలి, పరిశుద్ధ రక్తంతో శుద్ధి అయిపోయేవాలి. నీ నెత్తి మొదలు అరికాలు వరకు అగ్ని బాప్తిసం పొందాలి. ఇది చెత్త కాదు వాడటం, పాపానికి కాదు వాడటం. నీకు అందుకు ఇవ్వలేదు, నీ కోరికలు నెరవేర్చుకుంటావని ఇవ్వలేదు, నీకు శరీరాన్ని ప్రభు కోసం బతుకుతావని ఇచ్చాడు. అందుకే లెక్క అడుగుతాడు. ప్రతిదీ తీర్పులోకి వచ్చేస్తుంది, జాగ్రత్త. ఎవరు చూడలేదనుకున్నా, ఎవరికి తెలియదు అనుకున్నా తీర్పులోకి వచ్చా ఆయనకి అంతా బట్టబయలే. కనుక దేవుని బిడ్డ అందుకే చనిపోయాడు, మనల్ని విడిపించడానికి, మనల్ని తప్పించడానికి, మనల్ని విమోచించడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి, మనకు ఆత్మనివ్వడానికి, అభిషేకం ఇవ్వడానికి, రాజులుగా, యాజకులుగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధులుగా అందుకొచ్చాడమ్మా.
శ్రేష్ఠులుగా.
నీకోసం నా కోసం ఎంత త్యాగం చేశాడమ్మా. తన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. ఆ ప్రేమ పరలోకం నుండి బలవంతంగా ప్రాణం బలవంత పెట్టేసింది. ఆయన అక్కడ ఉండలేకపోయాడు. మనం ఇంకా పాపులం అయిపోతున్నామని ఈ లోకానికి నీకు తోడుగా ఇమ్మానుయేలుగా వచ్చాడు దేవుని బిడ్డ. తోడుకున్నాడా? నువ్వు పాపం చేస్తుంటే భరించగలడా? ఎందుకు ఇంకా లోకం మీద చూస్తే మరి భయపడే పరిస్థితులు.
ఏ దినాన్ని ఏమొస్తుందో తెలియదు. కనుక బిడ్డ ఆయన శరీరం అంతా నలగొట్టబడిపోయింది. దేనికోసం? నా కోసం, నీకోసం. నువ్వు ఇంకా కఠినంగా ఉంటే ఎలాగా? నీకు ఇంకా మెత్తని మాంసం కూడా రాకపోతే ఎలాగా? కనుక దేవుని బిడ్డ, మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై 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 మూడు. ఆ యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయం తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. దేవాలయం తెర చినిగిపోయింది రెండుగా. ఎందుకంటే అందరికీ ఛాన్స్ లేదు లోపలికి వెళ్ళడానికి, పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి మనుషులకి ఛాన్స్ లేదు. యాజకుడు ఒక్కసారే, ఒక్కడే సంవత్సరానికి ఒక్కసారి తన పాపం కోసం, ప్రజల పాపం కోసం ఆ రక్తం పట్టుకుని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. అపవిత్రుడుగా ఉంటే అక్కడే చచ్చిపోతాడు. తాళ్ళు కట్టుకుని వెళ్ళాలి లోపలికి. ఒకవేళ అక్కడ గంటల శబ్దం అవుతుంటే బతికున్నట్టు, గంటల శబ్దం అవట్లేదు అనుకోండి చచ్చిపోయాడు. తాడెట్టు లాగేయాలి, ఎవరు వెళ్ళడానికి లేదు. కానీ ఆ తెర చినిగిపోయి నీకు నాకు కూడా ఆ పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి అర్హత వచ్చేసింది. ఆయన మరణం మనకు జీవం కలిగి చేసింది, మనం బ్రతికేలా చేసింది దేవుని మరణం. చచ్చిన మనల్ని, శాపగ్రస్తులమైన మనల్ని బ్రతికించింది దేవుని యొక్క మరణం. కనుక ఆ తెర చినిగిపోయింది. భూమి భూమి వణకెను, భూమన్నా చూడలేకపోయింది ఆయన మరణాన్ని. బిడ్డ భూమి చూడలేక వణికిపోయింది ఆయన మరణం చూసి, దానికన్నా బాధ కలిగింది. కానీ మనుషులకి ఎంతసేపు పాపం పాపం, ఆశలు వద్దు, చాలు నీకా లోకాశాలు, చాలు నీకా నీ ఇష్టము, చాలు ఇంకా లోకాశలు చాలు, నీ ఇష్టం చాలు, నీ సౌఖ్యం చాలు. చక్కటి పాట.
భూమి బాధపడిపోయింది. తర్వాత బండ బండలు ఏం చేసినాయి? ఆ బండలన్నా బద్దలైపోయినాయి. ఈ బండలు బద్దలవట్లేదు, ఈ బండలు బద్దలవట్లేదు. కనుక దేవుని బిడ్డ మెత్తని మనస్సు, మెత్తని మనస్సు ఉండాలి. రాతి గుండె తీసేస్తానన్నాడు. నా ఆత్మను ఉంచుతాను మీ మీద, నా కట్టడలు గైకొనేవారుగా, నా విధులు ఆచరించేవారుగా చేస్తాను. కనుక బండన్నా బద్దలైపోయింది, భూమన్నా వణికిపోయింది. ప్రభు శిలువ మరణం చూసి మరి మన హృదయాలు కూడా దవ్వాలి. కనుక చూడండి, లూకా సువార్త ఇరవై మూడు, లూకా సువార్త చూడండి యాభై వచనం. అరిమతయి అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అని ఒకడుండెను. అతడు సజ్జనుడు, నీతిమంతుడయ్యుండి వారి ఆలోచనను వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండేవాడు. అక్కడ అరిమతయి యోసేపు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన సజ్జనుడంట, దేవుని రాజ్యం కొరకు కనిపెడుతున్నాడంట. ఆ దుష్టుల ఆలోచన సమ్మతించలేదు. ప్రభువుని సిలువేసేస్తామంటే సమ్మతించలేదు. అప్పుడు ఏం జరిగిందంటే, ప్రభు చనిపోయారు కదా, ఈ అరిమతయి యోసేపు తర్వాత యోహాను సువార్తలో ఉంది, అరిమత పంతొమ్మిది అధ్యాయం ఇరవై ముప్పై ఎనిమిదో వచనం చూడండి. అరిమతయి యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతు వద్దకు పిలాతు దగ్గరికి వెళ్ళి సెలవు అడిగాడంట. ప్రభువుని సిలువ మీద అలా ఉంచేశారు కదా, ప్రభు దేహం నాకు ఇయ్యి అని అరిమతయి యోసేపు సజ్జనుడు, భక్తిగలోడు, దేవుని రాజ్యం కొరకు కనిపెడుతున్నాడు. ఆ దుష్టుల ఆలోచనతో పాలు పుచ్చు పుచ్చుకోలేదు. గబగబా వెళ్ళి ప్రభు దేహం మాకు ఇయ్యి అంటే, నికోదేము రాత్రి కాడ వచ్చాడు కదా, ప్రభువులు మా నువ్వు తిరిగి పుట్టాలని చెప్పాడు. ఆ నికోదేము నూట యాభై సేర్లు అగరు పట్టుకెళ్ళి ప్రభుకి నారవస్త్రం చుట్టి ఆయన శిలువ మీద నుండి దించి ఆ సుగంధ ద్రవ్యాలు ఆయనకు పూసి దిగంబరిగా చేశారు కదా తండ్రిని. తండ్రి బట్టలు కూడా తీసి పంచుకున్నారు వాళ్ళు.
ఆయనకి నార వస్త్రాలు చుట్టి తన కోసం తోటలోనూ ఒక సమాధి తొలిపించుకొని ఉంచుకున్నాడంట, కొత్త సమాధి. దాంట్లో ఆయన పెట్టి. కానీ అంత మహోన్నతుడికి అలాంటి స్థితి వచ్చింది ఎందుకు? మన కోసం. కనుక నువ్వు ప్రేమించకపోతే అది చాలా ఘోరం. నువ్వు ప్రభుని ప్రేమించకపోతే, పాపాన్ని ప్రేమిస్తుంటే అది చాలా ఘోరం, ఘోర పాపం. కనుక ఇప్పుడైనా మారిన వాళ్ళందరూ ప్రభువుని పశ్చాత్తాపడండి, పాపాన్ని ఒప్పుకోండి, విడిచిపెట్టండి, కనికరం పొందు. సమయం చేస్తలేదు. కనుక దేవుని బిడ్డ ప్రాణం పెట్టాడు ఆయన, నాకు అధికారం ఉందని మళ్ళీ ప్రాణం తీసుకోబోతున్నాడు. తీసేసుకున్నాడండి పూర్వం. ఇది ఒక మనం ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి అలా చేస్తున్నాం. ప్రాణం పెట్టాడు నీకోసం నా కోసం, ప్రాణం తీసుకున్నాడు, పరలోకం వెళ్ళాడు. అది మనం ఆదివారం ఈస్టర్ సందేశం వినబోతున్నాం. కనుక దేవుని బిడ్డ ఇప్పటి నుండన్నా లోకానికి వేరుగా ఉండి నిన్ను నువ్వు ప్రత్యేకించుకుని ప్రభుని ప్రేమించు. అంతే. మన ఆత్మలు అక్కడ ఉండాలి, మన శరీరాలు అక్కడ ఉండడానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేసి నడిపించు.